కేంద్రం నుండి రాష్ట్రానికి రావాల్సిన నిధులను రాబట్టడానికి సంయమనంతో ప్రయత్నం చేస్తున్నామని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. గుంటూరు నగరంలో రైల్వే ప్రాజెక్టులు, గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధిపై శనివారం కలెక్టరేట్ కార్యాలయంలో పెమ్మసాని సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. అనంతరం పెమ్మసాని మాట్లాడుతూ జీజీహెచ్ లో సమస్యలపై తక్షణమే స్పందించడానికి ఫోన్ నెంబర్ ని ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని సూచించారు. గతంలో వైసీపీ ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం నిధులను దుర్వినియోగం చేసిందని దుయ్యబట్టారు. సకాలంలో ప్రజలకి అవసరమైన వసతులు కల్పించడానికి దృష్టి సారించామని చెప్పారు. కలెక్టర్ నాగలక్ష్మి, ఎమ్మెల్యేలు నజీర్ అహ్మద్, బూర్ల రామాంజనేయులు, తెనాలి శ్రావణ్ కుమార్ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఏం లేదు, ఇది జనరల్గా మేము లాస్ట్ టైము హాస్పిటల్ కానీ ఓవర్ రైల్వే ఓవర్ బ్రిడ్జెస్ కానీ కొన్ని ఇష్యూస్ అన్నీ రివ్యూ చేసాం. ఇది ఫాలో అప్ మీటింగ్. ఈ ఫాలో అప్ మీటింగ్లో ఎక్కడెక్కడ వరకు ఇష్యూస్ రిజాల్వ్ అయినాయి, ఏవి రిజాల్వ్ అవ్వలేదు, ఎందుకు రిజాల్వ్ అవ్వలేదు, జనరల్గా ఒక అకౌంటబిలిటీ క్రియేట్ చేసే విధంగా అందరం కలిసి రివ్యూ చేసాం. సపోజ్ ఎగ్జాంపుల్ మీకు ఒకటి రెండు ఇవన్నీ డీటెయిల్స్. ఇప్పుడు సిటీ స్కాన్స్ రెండు ఉంటే అవి పనిచేసేవి కాదు, ఒకటి ఆల్రెడీ పనిచేస్తుంది ఇప్పుడు, రెండోది కూడా ఇంకో టూ డేస్లో పనిచేస్తుంది. వాళ్ళకి బ్లడ్ బ్యాంక్లో కొన్ని యూనిట్ ఎక్స్ట్రా ఎక్విప్మెంట్ కావాలి, ఒక టెన్ ల్యాక్స్వి, ఇవి సిఎస్ఆర్ ఫండ్స్లో మనం ఎలా ఇవ్వగలం. అదేవిధంగా కామన్గా కంప్లైంట్స్ పేషెంట్స్ అందరూ కూడా కంప్లైంట్స్ ఎలా ఇవ్వాలి అంటే ఒక అనానిమస్ ప్రాసెస్లో కలెక్టర్ గారు మాత్రమే ఓపెన్ చేసే విధంగా కొన్ని ఎక్కడికక్కడ బాక్సెస్, కంప్లైంట్ బాక్సెస్ అన్నీ పెట్టమని చెప్పాం. అదేవిధంగా హాస్పిటల్స్లో కూడా డాక్టర్స్ కానీ డ్యూటీ నర్సెస్ కానీ ఆ వార్డుకు సంబంధించిన వాళ్ళు వాళ్ళు ఉండవలసిన టైమింగ్స్ అవన్నీ పెడితే పేషెంట్స్కి కూడా అర్థమవుతుంది ఎవరెవరు ఉండాలి, ఎంతెంత టైం ఉండాలి అనేది. ఏదన్నా సర్వీసెస్ రాకపోతే వాళ్ళు దాన్ని కంప్లైంట్ చేయగలుగుతారు. ఒక మెకానిజంలో ఇవన్నిటిని కూడా రిజాల్వ్ చేయగలుగుతాం. అదేవిధంగా సూపరింటెండెంట్ గారు చాలా క్విక్గా యాక్షన్ తీసుకొని కొన్ని ఇష్యూస్ని రిజాల్వ్ చేశారు. ఏసీలు పనిచేయకపోవటం కానీ, లిఫ్ట్స్ పనిచేయకపోవటం కానీ ఇవన్నీ ఫిక్స్ అయిపోయినాయి. ఇంకా కొన్ని ఫిక్స్ అవ్వాల్సిన ఇష్యూస్ ఉన్నాయి. అవి మేము చేయగలిగే మేము, కలెక్టర్ గారు చేయగలిగే కలెక్టర్ గారు, ఇలా వన్ బై వన్ రివ్యూ చేసుకుంటూ వచ్చాం. అదేవిధంగా సెకండ్ ఈ రైల్వే ఓవర్ బ్రిడ్జెస్ అన్నీ కూడా చాలా డిపిఆర్లు అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇవి మేము రెస్పాన్సిబిలిటీ తీసుకొని సెంట్రల్ లెవెల్లో ఫాలో అప్ చేసుకొని one by one budget basis మీద, ప్రయారిటీ బేసిస్ మీద కంప్లీట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అవి ఒకటి రివ్యూ చేసాం. ఈ రెండు మేజర్గా రివ్యూ చేసాం. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఈ అగ్రికల్చర్ రిలేటెడ్ ఇష్యూస్ అన్నీ కూడా రివ్యూ చేస్తాం. నెక్స్ట్ మాట్లాడదాం. మూడు ఆస్పెక్ట్స్ ఉంటాయి డెఫినెట్గా. మన రిక్వైర్మెంట్స్ అనేది ఒకటి, రెండోది వాళ్ళ ఎబిలిటీ టు do it అనేది ఏ కాన్స్ట్రక్ట్ ఏ స్ట్రక్చర్లో చేయగలుగుతారు అనేది. ఇప్పుడు ఎవరికైనా కూడా సెంట్రల్ గవర్నమెంట్లో ఒక ప్రాజెక్ట్ బేసిస్ మీద అయితే చాలా ఈజీగా ఉంటుంది, ఎందుకంటే దానికి ఒక స్ట్రక్చర్ ఉంటుంది. ఇప్పుడు రైల్వే బడ్జెట్ ఉందనుకోండి, రైల్వే బడ్జెట్లో ఏం ప్రాజెక్టులు ఎట్లా ఎట్లా అనేది ఒక స్టేటు అడిగే దాన్ని బేసిస్ మీద మిగిలిన స్టేట్స్ ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ చూసుకొని డెఫినెట్గా వాళ్ళు ఈ రాష్ట్రానికి చేయాలనుకుంటున్నారు, చేస్తారని నేను భావిస్తూ ఉన్నాను. మా ఇండివిజువల్ లెవెల్లో డెఫినెట్గా ప్రాజెక్ట్ లెవెల్లో మాత్రం ఇప్పుడు మీరు సపోజ్ గుంటూరు చుట్టుపక్కల ఉన్నాయనుకోండి, దాదాపు పది పన్నెండు ఓవర్ బ్రిడ్జెస్ ఉన్నాయి, రెండు వేల కోట్ల రూపాయలు. ఇవన్నీ మీకు ఓవరాల్ బడ్జెట్లో రాకపోవచ్చు, బట్ ఈ పన్నెండు ప్రాజెక్టులు చేసుకోగలిగితే there will be lot of development. Outer ring road ఉంది అమరావతి చుట్టూ. ఔటర్ రింగ్ రోడ్ అనేది గడ్కరీ గారు శాంక్షన్ చేసింది, ఆల్మోస్ట్ అది పదిహేను వేల కోట్ల రూపాయల ప్రాజెక్ట్ అది. ఇవన్నీ కూడా బడ్జెట్లో ఒక్కోసారి రావచ్చు,
కొండమోడు కొండమోడు పేరేచర్ల రోడ్డు కూడా.
రోడ్లు కానీ ఇవన్నీ ఏంటంటే మీరు అన్నీ కలిపినప్పుడు అవి కేర్ఫుల్గా మనం డీల్ చేసుకోవాల్సిన అవసరం, సంయమనంతో వన్ బై వన్ ఇంతకుముందు జరిగిన తప్పులు జరగకుండా నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో మ్యాక్సిమం చేయగలిగినవన్నీ చేసి పెడతాం.
అదే ఇప్పుడు సీఎం గారు అడిగింది కూడా స్పెసిఫిక్.